హాయ్ అండి, ఈరోజైతే నేను గులాబ్ జామ్ పిండి లేకుండా గులాబ్ జాములు అయితే చేయబోతున్నాను మైదా పిండితోటి. ఇదిగోండి, మైదా పిండితో కూడా మనకి గులాబ్ జాములు అనేవి చాలా స్మూత్గా గుల్లగా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, ఈ కప్పుతోనైతే ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి నెయ్యి కూడా ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటాను. ఇదిగోండి వేడి వేడి నీళ్ళు. వేడి వేడి నూనె కాసేసి పోసుకున్నానండి మైదా పిండిలోను. 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అదిగోండి ఉండ చూడండి ఎలా అయిందో. మనం 2 స్పూన్లు నెయ్యి నూనె అయితే కాసి పోసుకున్నాం కదా, మనకి ఇలా ఉండ అయిపోవాలా. ఇప్పుడు మనం వాటర్ వేసుకుని అయితే కలుపుకుందాము. అదిగోండి మనకి పిండి చూడండి చక్కగా గులాబ్ జాముల పిండిలాగా ఎలా తయారైందో. మనం ఎందుకంటే వేడి వేడి నూనె 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాం కదండి, పిండి అనేది చక్కగా గుల్లగా మనకి చక్కగా తయారైపోయిందండి. ఇంకా అలాగే మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే, బేకింగ్ సోడా అయినా బేకింగ్ పౌడర్ అయినా ఉంటే ఒక స్పూన్ మట్టుకు వేసుకుంటే గులాబ్ జాములు అనేవి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా అయితే వస్తాయండి. నేనైతే బేకింగ్ పౌడర్ అయితే వేసుకున్నాను, ఇంకా మీకైతే చూపించలేదు. చూడండి చాలా గుల్లగా స్మూత్గా వస్తాయండి గులాబ్ జాములు అనేవి. మన గులాబ్ జామ్ పిండి ఇంట్లో లేకపోయినా కానీ మనం ఇంటి దగ్గర మనకి బజ్జీలు కట్టి వేసుకుంటాం, మైదా పిండి అయితే ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కాబట్టి, పంచదార ఉంటుంది కాబట్టి మనం సింపుల్గా అయితే ఇలా తయారు చేసేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా గులాబ్ జాములు అయితే తయారు చేసేసుకుంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు.
మనం ఇది ఉండ స్మూత్గా వచ్చే వరకు పిసికేసుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి చాలా స్మూత్గా అయితే వస్తాయి. ఇదిగోండి ఎంత స్మూత్గా వచ్చేసింది చూసారు కదా. గులాబ్ జాములకి మనం మైదా పిండితోనైతే కలుపుకున్నాం కదా. ఇందులో నెయ్యి నూనె అయితే కాగబెట్టుకున్న నూనె అయితే పోసుకున్నాను. చాలా స్మూత్గా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనం రౌండ్గా ఉండలే చుట్టుకుందాం. మనం నూనె అయితే మనం సన్ఫ్లవర్ నూనె పోసుకుంటే మనకి స్మెల్ అనేది రాదు. వేరుశనగ నూనె పోసుకుంటే మనకు స్మెల్ వచ్చేది. ఇదిగోండి ఇప్పుడైతే నేను రౌండ్గా ఉండలు చేసి గులాబ్ జాములు మనం చక్కగా ఇలా రౌండ్గా చేసుకుంటే మనకి ఉండలు అనేవి మనకి నూనెలో వేసినప్పుడు ఇడకుండా ఉంటాయి. ఇదిగోండి గులాబ్ జాములు అయితే రౌండ్గా చుట్టేసుకున్నాను. రౌండ్గా అయితే చుట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా మనం పంచదార పాకం అయితే పెట్టేసుకుందాము పొయ్యి మీద. ఓ పొయ్యి మీద అయితే నూనె పెట్టుకుందామండి గులాబ్ జాములు ఫ్రై చేసుకుంటానికి. తీసుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కొంచెం వాటర్ అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి పంచదార పాకం. మనకి ఇది కొంచెం చిన్నగా తీగ పాకం వస్తే సరిపోద్ది గులాబ్ జాముల్లోకి. కొంచెం యాలకుల పొడి వేసుకుంటే మనకి పాకం అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి గులాబ్ జాముల్లోకి.
బ్రెడ్తో చేస్తున్నావా?
మైదాతోటి.
గట్టిగా వస్తే మైదాతో.
చూసుకో, ఇప్పుడు వండుతాను కదా నేను.
సరే. నేను అది పచ్చడి పడ్డాం అనుకున్నాను, ప్యాకెట్ తెచ్చుకుని.
నువ్వు వత్తాలే చేసేసావా అని నేను.
లేదు చేయలే. నేను డబ్బుల కోసం నిన్న మొన్నేమో అంకల్ కూడా వెళ్ళావా? నిన్న వచ్చాము. నిన్న మొన్న
ఉన్నారు రోజు అక్కడ.
గట్టిగా ఏం కలుపు మైదా పిండితో?
నెయ్యి, ఇదే నూనె, వేడి నూనె.
అది పాకం ఎలా రావాలి?
తీగ పాకం వస్తే సరిపోయింది.
మనము పాకం ఇలా పొయ్యి మీద ఉండంగానే ఇంకా తీగ పాకం అయితే వచ్చేసింది. ఇదిగోండి గులాబ్ జాములు చక్కగా అయితే వేడి వేడి పాకంలోనైతే వేసేసాను. చక్కగా ఉబ్బిపోయినాయండి, చాలా బాగున్నాయి. చక్కగా తేనెంతా పీల్చుకుని చక్కగా లావుగా అయితే అయిపోయినాయి, చాలా బాగున్నాయండి. చాలా గుల్లగా టేస్ట్గా అయితే వచ్చినాయండి. మైదా పిండితోనైతే మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనకి గులాబ్ జాముల పిండి అవసరం లేదండి, ఇలాగ మైదా పిండితో కూడా చాలా బాగుంటాయండి గులాబ్ జాములు అనేవి. మీరు కూడా ఒకసారి.